Hi friends, Subhala M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. మన దగ్గర దొరికే నార్లన్నీ మీకు చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతిరోజు వీడియోలు వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఉదయం వచ్చేసరికి మనం మనం ప్రజెంట్ మనకు గుంటూరు మార్కెట్ది, ఖమ్మం మార్కెట్ది మనకు రిపోర్ట్ రావడం జరిగింది. వరంగల్ మార్కెట్ది కూడా మనకు రిపోర్ట్ రావడం జరిగింది. కాబట్టి ఈ మూడు మార్కెట్ల గురించి చెప్పుకొని ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియో అయితే ముగించేద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ రోజు అయితే మాత్రం దగ్గర దగ్గర మనకు ఈ రోజు నుంచి షార్ట్లు కూడా వస్తాయి. సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ప్రతిరోజు ఒకటి లేదా రెండు షార్ట్లు వచ్చే విధంగా షార్ట్లు కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ రోజు అయితే మాత్రం ఖమ్మం మార్కెట్కి అయితే మాత్రం ఎనిమిది వేల బస్తాలు అయితే రావడం జరిగింది. సేల్స్ అయితే మాత్రం స్టడీగానే ఉంది ఖమ్మం మార్కెట్లో. వరంగల్ విషయానికి వచ్చేసరికి సేమ్ అంతే, దగ్గర దగ్గర మనకు వరంగల్ మార్కెట్కి వచ్చేసరికి మనకు ఇప్పుడు మనం గుంటూరు విషయానికి వచ్చేసరికి గుంటూరుకు కూడా మనకు పదకొండు వేల వరకు నాన్ ఏసీ కాయలు రావడం జరిగింది. ఏసీ కాయలు అయితే మాత్రం మనకు దగ్గర దగ్గర ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. వరంగల్ మార్కెట్ కూడా ఈరోజు ఎనిమిది వేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఏ విధంగా మార్కెట్లో మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందుగా ఏసీ బస్తాలు అయితే మాత్రం గుంటూరు మార్కెట్కి అరవై నుంచి అరవై ఐదు వేల బస్తాలు అయితే మార్కెట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన దగ్గర అన్ని రకాల వీడియోలు అన్ని రకాల వీడియోలు మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పటి నుంచి ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటూ ఖచ్చితంగా మన వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఖమ్మం మార్కెట్లో ఈరోజు ఎనిమిది వేల బస్తాలు వస్తే తేజాలు అయితే మాత్రం బెస్ట్ రకాలు ఇరవై వేలు మార్కెట్లోకి డీలక్స్ రకాలు వేయడం జరిగింది. మీడియం రకాలు అయితే మాత్రం పదిహేడు వేల కానించి పంతొమ్మిది వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. ఇంకా తాళైతే మాత్రం తొమ్మిది వేల ఐదు వందల కానించి పదివేల ఐదు వందల వరకు మార్కెట్లో మనకు వేయడం అనేది జరుగుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం నర్సరీ వ్యూ అనేది చూడండి, చాలా వరకు ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. చెప్పుకోవడానికి కూడా నేనైతే మాత్రం చాలా చాలా ఆనందపడతా ఉంటాను. ఎందుకంటే మన నర్సరీలో వ్యూ అనేది ఏ విధంగా ఉంది అని అంటే దాని గురించి మనం తెలుసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట మనకు మామూలుగా అయితే. ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్ ఈ సారీ వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి తేజాలు అయితే మాత్రం పంతొమ్మిది వేల మూడు వందల వరకు వేయడం అనేది జరిగింది. త్రీ ఫోర్ వన్లు అయితే మాత్రం పదహారు వేల వరకు వేయడం జరిగింది. వండర్ హాట్ అయితే మాత్రం పదిహేడు వేల వరకు వరంగల్ మార్కెట్లో మనకు ఈరోజు మార్కెట్ అయితే ఇరవై ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మనం మార్కెట్లో చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి గుంటూరు అనేది ఏ విధంగా ఉంది అనేది దాని గురించి తెలుసుకునే ముందుగా ఎక్కువ మంది రైతులు అయితే మాత్రం మనల్ని ప్రతి నర్సరీలో రేట్ ఎంత పెడతా ఉన్నారు. ఈరోజు అయితే మాత్రం సాయంత్రం ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఖచ్చితంగా సాయంత్రం ఒక వీడియో కూడా చూడండి.
ఈరోజు గుంటూరు మార్కెట్కి అయితే ఇరవై ఒకటో తారీఖు నాన్ ఏసీ రకాలు అయితే మాత్రం తేజాలు అయితే మాత్రం పన్నెండు వేల కాడి నుంచి పదిహేడు వేల వరకు పోతా ఉన్నాయి. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదివేల కాడి నుంచి పన్నెండు వేల వరకు పోతా ఉన్నాయి. సీడ్ రకాలు అయితే ఏడు వేల కాడి నుంచి పదకొండు వేల వరకు వేయడం జరుగుతూ ఉంటుంది. తేజ తాలు అయితే తొమ్మిది వేల ఐదు వందల కాడి నుంచి పదివేల ఐదు వందల వరకు. ఇంకా మిగతా తాళ్ళు అయితే మాత్రం నాలుగు వేల కాడి నుంచి ఆరు వేల ఐదు వందలు. కొత్త కాయ అంటే మామూలుగా ఏమంటారు లాస్ట్ దశ కాయలు కాబట్టి అంత క్వాలిటీలు అయితే ఎక్కడ రావు. అరవై నుంచి అరవై ఐదు వేల బస్తాలు ఏసీ బస్తాలు అయితే శుక్రవారం అనేసి అయితే ప్రతిరోజు ఒక లక్ష బస్తాలు తీసే విధంగా కనుక ఉండి సేల్స్ అవుతా ఉంటే మాత్రం ఖచ్చితంగా తొమ్మిదో నెలలో పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా తేజాలు అయితే మాత్రం పదహారు వేల కానించి పంతొమ్మిది వేల ఐదు వందల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కడో చోట పంతొమ్మిది వేల ఆరు వందల కానించి ఇరవై వేల వరకు మనకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయితే మాత్రం పదమూడు వేల కానించి పదిహేడు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. Syngenta బ్యాడిగి అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల ఐదు వందల వరకు మార్కెట్లో మనకు వేయడం అనేది జరుగుతూ ఉంది. డీడీలు అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. త్రీ ఫోర్ వన్లు అయితే మాత్రం పదమూడు వేల కానించి పదిహేడు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. నెంబర్ ఫైవ్ల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహారు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. Armor విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. పదహైదు వేల కానించి పద్దెనిమిది వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదిహేడు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల ఐదు వందల వరకు మార్కెట్లో జరగడం అనేది జరుగుతూ ఉంది. బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహారు వేల వరకు వేయడం జరుగుతూ ఉంది. బంగారం కూడా పదమూడు వేల కానించి పదహారు వేల వరకు. తేజ తాలు అయితే మాత్రం పదివేల ఐదు వందల కానించి పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్లు అయితే పన్నెండు వేలు. కొంచెం తేజాల తాలూకు అయితే మాత్రం కొంచెం పెరిగినట్టుగా అయితే భావిస్తా ఉన్నాను. తాలు అయితే మాత్రం ఆరు వేల కానించి ఎనిమిది వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన దగ్గర అంత సమాచారం మీకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి అయితే మాత్రం మొలక అయితే ఈ రోజు పెట్టడం అనేది జరిగింది. డే వన్ నుంచి ఫార్టీ డేస్ వరకు, ఫార్టీ నలభై రోజులు నారు పెరిగేంత వరకు మనకు డే వన్ నుంచి డే ఫార్టీ వరకు కూడా డైలీ శాట్ చేసి ఒక వీడియో రూపంలో నారు పెరిగే విధానం ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా మనం క్లుప్తంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి, మన నర్సరీలో నారు అనేది ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా మనము పూర్తిగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూసుకోండి, మన దగ్గర అన్ని అన్ని రకాల నార్లు అనేది కింది దశ నుంచి మీరు చూస్తూనే ఉంటారు డైలీ. మన దగ్గర ఈ రెండు రోజుల్లో పెట్టిన నారు మొత్తం అయిపోవడం అనేది జరిగింది, మళ్ళీ పెట్టడం అనేది జరిగింది. ఇటు సైడ్ విషయానికి వచ్చేసరికి మన దగ్గర ఇది పెరగడానికి ఈ పెద్ద నారు వచ్చేసరికి ఇది పెరగడానికి వీలుగా ఉంది. రైతులు రావడానికి కొంచెం ఆళ్ళగడ్డ ఏరియాలో వర్షాలు పడడం వల్ల మనకు కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు. చూసుకోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకు సన్న మొలక టమోటా నారు అనమాట. మన దగ్గర ఎవరైనా ఇత్తనాలు పోపించుకోవాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా బంపర్ ఆఫరు. పోయిన సంవత్సరం అయితే అరవై పైసలకు మనం పెట్టడం అనేది జరిగింది. ఈ సంవత్సరం అయితే మాత్రం నలభై పైసలుగా మనం ఇరవై పైసలు తగ్గించి పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం రైతులు ఎక్కడా కూడా వేయాలనే ఆలోచన కానీ వేద్దామనే ఆశ కానీ పెట్టుకోవడం లేదు. ఎక్కువ శాతం పొగాకేసి ఆ పొగాకు నారును కూడా పొగాకు వేసే విధానాన్ని కూడా మనం, ఎందుకంటే రైతు విధానంలో చెప్పుకుంటే ఏ విధంగా ఉంటుందంటే ఏదైతే రేటు ఉందో దాన్ని వేయాలనే ఆలోచన చాలా వరకు రైతుకు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దాన్ని కూడా మనము పద్దెనిమిది వేలు అమ్మిన దాన్ని నాలుగు వేలకు మూడు వేలకు తీసుకొని వచ్చి అప్పుడు దాన్ని మార్కెట్ అనేది పతనం చేసేంత వరకు రైతు నిద్రపోడని నా యొక్క ఉద్దేశము. చాలామంది ఉద్దేశం కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో ఏది ఎక్కువ రేట్ అమ్మిందంటే దాన్ని వేయాలనే ఆలోచన చాలా వరకు రైతు మిత్రులకు వస్తూ ఉంటుంది అనమాట. చూసుకుంటే ఈ విధంగా మన నర్సరీలో నార్లు అనేది అక్కడ మనం చూసుకుంటే నర్సరీలో నీళ్లు కొట్టే విధానం కానీ ప్రతి ఒక్కటి మనము చూపి చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా లేడీస్ అనేది నీళ్లు కొ కొడతా ఉంటారు అనమాట. ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉంటారు వర్క్. ఖచ్చితంగా మన నర్సరీలో ప్రతి ఒక్క సన్నివేశాన్ని మీకు చిత్రీకరించి మనము వీడియోల ద్వారా వదలడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఎక్కువ మందికి రీచ్ వచ్చే విధంగా చెప్తారని, ప్రతి ఒక్క విత్తనం మన దగ్గర తేజ కానీ పచ్చిమిరప నార్లు కానీ త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ ప్రతి ఒక్కటి కుబేరా కానీ లేకపోతే టూ సెవెంటీ త్రీ అయినా సరే ప్రతి ఒక్కటి two zero four three double five three one కానీ ఇంకా ఎటువంటి వెరైటీలైనా మన దగ్గర దొరికే అవకాశాలు. ఆర్డర్ ఇస్తే నలభై పైసలతోటి మీ విత్తనాలను పెంచి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎనీ రాష్ట్రం, ఎనీ జిల్లా, ఎనీ ఏరియా, మీ ఊర్లో బస్ స్టాండ్ ఉంటే అక్కడికి మనం డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు మిత్రులు తెలుసుకొని నా నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా నా నెంబర్ అందరికీ తెలుసు కాబట్టి nine one six zero four six zero four nine వన్గా మనం ఆ నెంబర్ అనేది ఎక్కువ మందికి తెలుసు కాబట్టి ఆ నెంబర్ ఖచ్చితంగా కాల్ చేయండి. మీరు ఎవరైనా సరే బుక్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆ నెంబర్కి చేసి బుక్ చేసుకోండి. మీరు నా దగ్గర నారు కొనుక్కోవాలనుకున్నా సరే. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా సాయంత్రం ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఇంకా ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.